పచ్చి కట్టినాడు.
మాముతో నీ నామా భజనము సేయ నీ మాముతో నీ నామా భజనము సేయ నీ మాముతో నీ మాముతో నీ నామా భజనము సేయ నీ మాముతో ప్రేమ మీదగనం కావరావదేర తండ్రి రామ నిన్నే నమ్మినానురా.
చాలా తాడు.
ఓ చక్కని దొరవనుచు
లైవా అన్నా?
ఆ చక్కని దొరవనుచు
లైవా? లైవా? ఏ ఛానల్?
చక్కని దొరవనుచు మక్కువతో నిన్ను చక్కని దొరవనుచు
సురేష్ దండా? మీరేనా? ఆ?
చక్కని దొరవనుచు మక్కువతో నిన్ను పెక్కుమారులు నేను మ్రోకి వేడితినయ్య రామ నిన్నే నమ్మినానురా. చిక్కులు పెట్టెదవేర నా ప్రక్కకు చూడగరారా, చిక్కులు పెట్టెదవేర నా ప్రక్కకు చూడగరారా, అరే చిక్కులు పెట్టెదవేర నా ప్రక్కకు చూడగరారా, అరే చక్కనయ్య నీ నగుమోమును నాకొక్కసారి చూపించర తండ్రి రామ నిన్నే నమ్మినానురా. రఘురామ రామ జయ రామ కోదండ రామ పట్టాభిరామ రామ రామ జై రాజా రామచంద్ర భగవానికి. ఇప్పుడు ఓట్లు పడితే అనిపిస్తుంది నాకు.
ఎంపీటీసీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి. ఇప్పుడు ఎంపీగా నేను నిలబడలేను, మీ ఊరికి వచ్చి ఓటు అడగలేను. మాది చింతపల్లి, మా నియోజకవర్గం దేవరకొండ. మీకు దగ్గరికి రాను, నేను ఓట్లేం అడగను. కానీ నేను ఒక్కటే అడుగుతున్నాను, భగవన్నామ స్మరణ చేయండి. కథ అయిపోయేసరికి దాదాపుగా ఇరవై సార్లన్నా మీ నోరు నొప్పి పెట్టాలి, ఆనందపడాలి నోరు. అటువంటి మీకు ఎంత ఆనందంగా కూర్చుంటే అంత ఆనందంగా చెప్తాను నేను. లేదు సార్ ఏదో దొరుకు అంటే దొరుకుతాను, అది వస్తుంది ఇది వస్తుంది. ఎందుకంటే అన్నీ చూసిన వాళ్ళం కాబట్టి ఎలా నడపాలంటే అలా నడుపుతాం. ఇప్పుడు కథని స్టార్ట్ చేస్తున్నాం. జై రాజా రామచంద్ర భగవానికి. అమ్మా, ఇప్పుడు ఈనాడు చెప్పబోయేటువంటి కథ ఒకసారి వినండి. ఆంజనేయుడు నెలకొంటున్నాడు, ఆంజనేయుడు ప్రతిష్ఠితమవుతున్నాడు. నిరంజన్ గారు ఇప్పుడు వస్తుందట సౌండ్ వస్తుందా ఇప్పుడు? ప్లీజ్, అది నా జరిగినంత జరిపించు, దాన్ని ఏం చేయలేం. జై రాజా రామచంద్ర భగవానికి. ఆంజనేయుడు నమ్మిన దైవమైనటువంటి ఆ శ్రీరామచంద్రుడు నవమోహనాంగుడు, పుంసాం మోహన రూపాయ అంటారు. పురుషులనే అందగాడుగా అనిపించుకునేవాడు. రాముని చూస్తే ఆడవాళ్ళు కాదండి, మగవాళ్ళు కూడా ఆహా ఎంత అందగాడు అనుకునేవారట. మగవాళ్ళు కూడా ఈర్ష్య పుట్టేదట మగవాళ్ళకు కూడా. అటువంటి అందగాడైనటువంటి రామచంద్రుడు ఆనంద వినోదం, ధర్మ సంస్థాపనాత్మ సాధకము, ధనుజాతిక సర్వనాశకము, రాము జానకి కళ్యాణ కథ. ఆ ఈనాడు సీతారాముల కళ్యాణం అని చెప్తాను మొదలు పెట్టారు. కానీ మరి పేర్లో ఏమన్నానండి, జానకి కళ్యాణం అని కూడా అంటున్నాను. వినండి, మన వార్ల పేర్లు ఎంత గొప్పయో. ఆ రామచంద్రుని యొక్క భార్య సీతమ్మ, ఆ సీతమ్మ యొక్క పేర్లు చెప్తాను వినండి. జానకి ఎలా వచ్చింది ఆ పేరు మీరు అర్థం చేసుకోండి. జనక మహారాజు బిడ్డ కాబట్టి జానకి. వాళ్ళ నగరం పేరు మిథిలా నగరం, అందుకని మైథిలి అంటారు. రెండు పేర్లు చెప్పాను, ఇప్పుడు మూడో పేరు చెప్తున్నాను వినండి. వై విదేహ సామ్రాజ్యం వాళ్ళది కాబట్టి వైదేహి అంటారు. మూడు పేర్లు చెప్పాను. సీత అసలు పేరు సీత. సీత అంటే ఏమిటంటే నాగటి సాలులో లభించింది కాబట్టి నాగలి పట్టుకొని వ్యవసాయం చేసే వాళ్ళు ఈ ఊర్లో బాగా ఉన్నారు. రెడ్లు బ్రహ్మాండంగా వ్యవసాయం చేస్తారు. ఇప్పుడే జాడ తీశాను, ముప్పై మూడు ఎకరాలు వేశాడంట నరోత్తం రెడ్డి గారు వరి. నాకు ఇప్పుడే తెలిసింది నాకు, కరెక్టేనండి? నేను అన్ని విషయాలు తెలుసుకుంటూనే ఉంటాను. అటువంటి వరికి కానీ దేనికి కానీ నాగేటి చాలు నాగలి పట్టుకొని చాలు తీస్తా, ఆ చాలు వెళ్తుంది. ఆ చాలుని ఏమంటారంటే సీత అంటారు సంస్కృతంలో. అది తెలుగు పదం కాదు, సంస్కృతం. సీతలో లభించింది కాబట్టి, నాగటి చాలులో లభించింది కాబట్టి సీత, జనకుడికి పుట్టింది కాబట్టి జానకి, విదేహ సామ్రాజ్యానికి చెందింది కాబట్టి వైదేహి, మైథిలి అంటే మిథిలా నగరానికి చెందిన అమ్మాయి కాబట్టి మైథిలి.
ఆ సీతకు ఈ రామునికి కళ్యాణం జరగబోయేటువంటి కథని ఈనాడు విందాం. ఒక్క మాటలో రెండు మూడు స్కిప్ అప్ చేసి వెళ్ళిపోదాం. సూర్యవంశమున పుట్టిన ఎట్టి సుగుణ నిధి యగువాడు, సూర్యవంశమున పుట్టిన ఎట్టి సుగుణ నిధి యగువాడు, ఆర్యుడు దశరథుడేలుచుండెను అవని అంతయానాడు. సూర్యవంశంలో చెందినటువంటి సూర్యవంశానికి చెందినటువంటి మహాప్రభు అయినటువంటి దశరథ మహారాజు దశ దిశలా వ్యాపించిన అతని యొక్క పేర్లు. ఎన్ని దిక్కులుంటాయండి? దిక్కులు నాలుగే అనుకుంటాం. తూర్పు, ఉత్తరం, పడమట, దక్షిణం, ఇవి ఇంతే చెప్పుకుంటాం మనం. కానీ ఇంకా నాలుగున్నాయి, మూలలు కూడా ఉన్నాయి. ఎనిమిది దిక్కులు. ఆగ్నేయం, నైరుతి, ఈశాన్యం, వాయువ్యం, ఎనిమిది అయినాయి. పైన కింద ఎన్నైనాయి? మొత్తం పది. పది దిక్కులలో కూడా దశరథుని మహా యొక్క పేరు ఉన్నదట. నేను మంచివాడు మంచివాడు అని. అటువంటి దశరథ మహారాజు ఎంతకాలం పరిపాలించాడు తెలుసా? మన వయసు అరవై దాటితే అస్కో పుస్కో తెలియనే తెలియదు. కానీ ఆ దశరథ మహారాజు అరవై వేల ఏళ్ళు పరిపాలించాడు. గుర్తుపెట్టుకోండి, ఛాలెంజ్ చేసేవారన్నా రేపు మాట్లాడదాం. అరవై వేల ఏళ్ళు పరిపాలించాడు. ముగ్గురు భార్యలు ఉన్నారు. అమ్మ తల్లి, అమ్మ నాతో చర్చ పెట్టండి, అక్కడ అడగకండి. ముగ్గురు భార్యలు ఉన్నారు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ విషయం నేను కథ చెప్తుంటే ఒక ఆయన విన్నాడు. మంచి ఏదో చూస్తుంటాడు, ఎక్కడ చెప్పి పెద్దలు చెప్పేది వినాడు ఆయన. ఇంటికి భార్య రాగానే ఏమేమే నేను అక్కడ చింతపల్లి సార్ కథ చెప్తే విననే అంటే వింటే ఏమైందా అన్నాడు. ఏం లేదు, దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలటనే. అయితే ఏందయ్యా అన్నాడు. మొన్న నాకు ఒక్కదాన్నే ఉన్నావు కదా నువ్వు, ఇంకో ఇద్దరు చేసుకుంటే పోయిందే ఉందన్నాడు. అంటే దీని అర్థం ఏంటి? ఇక్కడ జోకే చెప్తున్నాను కూడా అర్థం తెలుసుకోండి, అర్థం తెలుసుకోండి. ఆమె ఏమన్నది కదా, కాస్త హుషారుగా ఆమె ఏమన్నది, ఓహో నువ్వు అట్ట పోయినావు కథ పెద్దామను, నేను వాట్సాప్ బాగా చూస్తున్నా ఈ మధ్య ఆడవాళ్ళు కూడా. ఆ వాట్సాప్ చూసిందేమో, చూస్తే ద్రౌపదికి ఐదుగురు మొగలని వచ్చిందంట. వెంటనే అన్నది, ముగ్గురు ముగ్గురు భార్యలు ఉన్న దశరథ మహారాజు గుర్తు కానీ నాకు ఐదు మొగలు ఉన్నటువంటి ద్రౌపది తెలుసాయా, మరి నేను కూడా ఇంకో నలుగురు చేసుకోనా అన్నదట. చప్పట్లు కొట్టండి, ఆనందపడండి. ఎందుకంటే చప్పట్లు కొడితే మన యొక్క డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి, కదులుతుంటాయి. ఈ శరీరంలో ఉండేటువంటి అవయవ అవయవాలన్నీ కూడా ఇక్కడ నాడులలో సంకే నరాలలో సంకేతం నిలిచి ఉంటుంది. ఆ వైబ్రేషన్స్ ఉంటాయి. కనుక ఇక్కడ చప్పట్లు కొట్టడం నేర్చుకోండి. మనసారా హాయిగా నవ్వండి. హాయిగా నవ్వితే హాయిగా నవ్వితే మీరు బ్రతికే వయసులో ఇంకో నా ఒక్కొక్క నవ్వుకు ఒక్కొక్క నాలుగేళ్ళు పెరుగుతాయండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది ఉట్టి జోకు కాదు. ఆనందం కంటే మించింది ఇంకేం లేదు. అవసరమైనప్పుడు నవ్వాలి, అనవసరంగా నవ్వద్దు. హాయిగా నవ్వండి. నలుగురు అనేసరికి అతడు ఊరుకున్నాడు. సరే, ఆయనకు ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యలు నా సంతానం కలగలేదు. వలదు వలదంతు విలపించు వారికెప్పుడు బిడ్డలను సంగు విధి ఎంత దొడ్డవాడో, కోరి పలు మాట్లు పడుచుండు వారికి ఒక్క బిడ్డనీయడు, ఇది ఏమి చిత్రమక్కో. సంతానం మాకు వద్దు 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 మొర్రు అంటున్నోనికి ఇంటి నిండా పిల్లలే అవుతారు. కావాలి కావాలన్నోనికి దేవుడు ఇవ్వడు సంతానం. అదే గమ్మత్తు, అదే సృష్టి, అదే మాయ. అయ్యో కావాలి నాకు సంతానం అన్నోనికి అసలే పుట్టరు. పుట్టినా కానీ అందరూ అటు మగ పిల్లలన్నా పుడతారు, ఇటు ఆడపిల్లలన్నా పుడతారు. మరి సంతానం కావాలనుకున్న దశరథ మహారాజుకు అసలే కలగలేదు. మొన్ననే చూశాను ఒక గమ్మత్తు, కండక్టర్తో పంచాయతీ పెడుతుంది ఒక ఆమె. ఆమె ఈ మధ్యన ఆడోళ్ళు ఎక్కువై వాళ్ళు రిస్క్ అయింది. కండక్టర్ టికెట్ కొట్టాలి, పైసలు రాని టికెట్ కొట్టాలి అన్నీ తెలుసేమో, పైసలు రాని అంటే ఫ్రీ ఫ్రీ టికెట్లు. ఆడవాళ్ళకి అడిగినా టికెట్ కొట్టాలి, అవసరం కొట్టాలి, ఏడికి ఏడికి అని అడిగి ఇవ్వాలి టికెట్లు. ఆ టికెట్ కొడుతుంటే ఆడికే రిస్క్ అయింది ఆయనకు. బస్సు ఆపించుకుంది. ఎనిమిది మంది పిల్లల్ని తీసుకొని వచ్చింది ఒక ఆమె. ఎనిమిది మంది, ఒక్కటి రెండు ఎక్కినావురా, రెండు మూడు అని అమ్మాయి, నాలుగు ఐదు అబ్బాయో అమ్మాయి ఎక్కిస్తుంది. ఆ కండక్టర్కి ఆశకొచ్చింది, ఏందమ్మా తల్లి మొదలే ఆడవాళ్ళ టికెట్లు ఎక్కువైపోయి మాకు రష్ ఎక్కువై బాధ అవుతుంది, ఇంతమందిని తోసుకో తోలుకొచ్చావు ఎందుకమ్మా, సగం మందిని ఇంటికాడ ఉంచి రావచ్చావు కదమ్మా, ఎనిమిది మందిని తీసుకొస్తావమ్మా అంటే, అయ్యా సగం మంది ఇంటికాడనే ఉన్నారన్న. మీరు నవ్వండి అమ్మా, నవ్వితే హాయి వస్తుందమ్మా నాకు. నాకు హుషారు, కథలో హుషారు రావాలి. నేను జోకులు చెప్పేది నా కోసం కాదు, మీకోసం, మధ్య మధ్యలో నా కోసం కూడా. అందుకని వద్దన్నోడికే సంతానం అట్లిస్తాడు ఆ బస్సులో ఎక్కినట్టుగా, కొందరికి ఏం కావాలన్నా ఇవ్వడు. ఆ ఇక్కడ ఏం నేర్చుకున్నారు ధర్మం అంటే, ఆమె ఏమన్నది, ఐదుగురు భర్తలు కావాలన్నది. కానీ మన భారతీయ విధానంలో ఒక్క భర్తతో ఆ రాముడు చెప్పిన విధానంలో నడవాలి. ఒక్క భార్య ఒక భర్త కలిసిమెలిసి ఉండాలి, హాయిగా సంసారం చేయాలట. ఎలా చేయాలంటే, అయ్యా నువ్వు తిన్నావా, నీకెట్లుంది కడుపులా, నీకు బాగుందా, హాయి ఉందా, కష్టముందా, నష్టం ఉందా, బాధపడుతున్నావా అని అడగాలి భార్య. భార్యాభర్తలు అడుక్కోవాలి, ఒకరి కష్టం ఒకరి సుఖం పంచుకోవాలి. భార్యాభర్తలు ఎట్లా ఉండాలంటే, మీరందరూ వినండి అమ్మా, మీకు ఇంగ్లీష్ కూడా తెలుసు, సిక్స్టీ త్రీ మాదిరిగా ఉండాలి, థర్టీ సిక్స్ మాదిరిగా కాదు. ఇప్పుడు ఇంగ్లీష్ అర్థమవుతుంది కదా. థర్టీ సిక్స్ ఇట్లా ఉంటాయండి, థర్టీ త్రీ ఇటు చూస్తుంది, సిక్స్ ఇటు చూస్తుంది, థర్టీ సిక్స్ అట్లా ఉండొద్దు భార్యాభర్తలు. సిక్స్టీ త్రీ మాదిరిగా ఉండాలంటే ఎదురెదురుగా ఉండాలి. అర్థమైందో కాలేదు? అర్థమైంది కదండి. అర్థం అంటే భార్యాభర్తలు నీ కష్టం నా కష్టం, నీ సుఖం నా సుఖం కలిసి పంచుకుందామని ఎదురెదురు ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకున్నట్టుగా అరవై మూడు మాదిరిగా ఉండాలి మనం. ముప్పై ఆరు మాదిరిగా భార్యాభర్తలు ఎడమొఖం పెడముఖం ఉండకూడదండి. ఏ భార్యాభర్తలు అలా ఉండొద్దు. అదే నేను చెప్పేది. ఈ కథలో తెలుసుకోవాల్సింది రెండు నీతులు వచ్చినాయి ఇప్పటికి. ఎక్కువ తక్కువ భార్యలు ఎక్కువ తక్కువ భర్తలు ఊహించుకోకండి సీరియల్లో చూసినట్టుగా.
ఇప్పుడు సీరియళ్ళలో వస్తున్నాయి, మూడో భర్త నాలుగో భర్త కథలు వస్తున్నాయి. అలాంటి కథలు చూడకండి, అలాంటి సీరియల్స్ చూడాల్సిన అవసరం లేదు. మీరు వీలుంటే బస్ కిరాయిలు ఏమవుతలేవు, చింతపల్లి ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లే ఉంటుంది. నేను రేపు చింతపల్లినే ఉంటా, వచ్చి నన్ను కొట్టండి అక్కడికి వచ్చి. ప్లీజ్ దయచేసి సీరియల్ బంద్ చేయండి, మీ ఇల్లు ఎంత బాగుపడుతుందో చూడండి. అయితే ఆ విధంగా ఆ సంతానం కలగని ఆ యొక్క దశరథ మహారాజు నిరంతరం బాధపడుతున్నాడు. ఇంటికి కులగురువు అయినటువంటి వశిష్ఠ మహర్షి వచ్చాడు. ఆ స్వామికి పాదపూజ చేశాడు. స్వామి, దశ దిశలా వ్యాపించినటువంటి కీర్తి ప్రతిష్టలున్నాయి, మంచి పేరు నాకు వచ్చింది కదా, దశ దశరథ మహారాజు అంటే గొప్పవాడు అనేటువంటి పేరు వచ్చింది కదా, నా యొక్క కీర్తికి కొదవలేదు, నా యొక్క ధనానికి కొదవలేదు, నా వైభవానికి కొదవలేదు, నా యొక్క సంపదకు కొదవలేదు, కానీ నాకు సంతానం కలగలేదు స్వామి. అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, సుతులు లేకపోతే గతులు లేవని పెద్దలు చెప్తారు కదా, నాకు పిల్లలు లేకపోతే నా తదుపరి నా వంశాన్ని నిలబెట్టే వాళ్ళెవరు, నా పేరు ప్రతిష్టలు కాచేవారెవరు, ఎవరు నన్ను నా పేరు నిలబెడతారు అని బాధపడుతుంటే దశరథ మహారాజా నీకు సంతానం కలిగే యోగం ఉన్నదయ్యా అన్నాడు. ఇక్కడ మీరు రెండు మాటలు గుర్తుంచుకోవాలి. వెంకరెడ్డి గారు ప్లీజ్ మీకు నమస్కారం. మీరు కథ అర్థమో ఇంకేదో చెప్తున్నారు, మా క్లాస్మేట్ ఈయన ఆ ఊరిలో చదువుకున్న అవన్నీ చెప్తున్నారు ఏమో చెట్లు, దయచేయకండి, దయచేసి నా నా కథ వినండి. అయ్యా నమస్కారం, అర్చక స్వాముల వారికి నమస్కారం. ఎవరో ఒక అతను వచ్చి అడిగాడండి, ఇక్కడ బియ్యం ఎత్తాలా వడ్లు ఎత్తాలని అడిగాడు, అది చూసుకోండి. ఆ విధంగా అడిగేసరికి మరి ఏం చేద్దాం, పుత్రకామేశి యాగం చేయాలి. పుత్రకామేశి యాగం ఎవరు చేయించాలి, ఎవరు చే ఎవరి చేత చేయించాలి? ఇక్కడ ఇక్కడ మీకు చూసారా, ఇప్పుడు బ్రాహ్మణులు ఇద్దరు వచ్చారు మనం అనుకుంటుంటే మన ఆలోచన అలా ఉంటుంది, మా మాటకే అలా వచ్చారు వారు, నా మాటకు కాదు, వారి తలంపు అలా వచ్చింది. ఎందుకంటే జగత్సర్వం దైవాధీనం, తద్దైవం బ్రాహ్మణాధీనం, తద్దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవత అంటాం. దేవుడు మన వశం పడి ఉండాలంటే మంత్రం కావాలి. మంత్రం ఎవరు చదువుతారండి? బ్రాహ్మణు బ్రాహ్మణులు. ఆ బ్రాహ్మణులు వేదం చదువుతారు కాబట్టి ఆ బ్రాహ్మణుల్ని దైవానికి మనకు అనుసంధానకర్తలుగా, మధ్య సంధానకర్తలుగా వారిని కోరుకుంటాం. ఆ కార్యక్రమం చేయడానికే వస్తుంటారు బ్రాహ్మణులు. అలాంటి ఒక బ్రాహ్మణోత్తములను పిలిపించాలి, వ్రతం చేయాలి, యాగం చేయాలంటే ఎవరిని పిలిపిద్దాం అనుకున్నారు? విభాండక మహాముని కుమారుడైనటువంటి ఋష్యశృంగ మహాముని పిలిపించారు, యజ్ఞం చేశారు. ఎందుకంటే లోటు బడ్జెట్ ప్రభుత్వం కాదు, మన ప్రభుత్వాల మాదిరిగా అప్పులు తెచ్చుకునే ప్రభుత్వం కాదు. పంచాయతీ ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తెస్తాము ఊరికే, అలా అప్పులు తెచ్చుకునేటువంటి బ్యాంక్ దేశం ఏం కాదు. ఆ యొక్క కోసల మహాసామ్రాజ్యం మహా వైభవంగా ఉన్నది కాబట్టి వెంటనే అనుకూలుడవుతాడు, యాగం చేశాడు. యాగం కోసం మీ మాదిరిగానే చక్కగా యా యజ్ఞకుండలు పెట్టారు. యజ్ఞకుండలు పెట్టి చక్కగా అదిగో మండుతున్నాయి, ప్రజ్వలు అవుతున్నాయి. అలా యజ్ఞం చేశారు, బ్రహ్మాండంగా యజ్ఞం. ఎప్పుడైతే యజ్ఞం పూర్తయిందో ఆ యజ్ఞంలో దశరథ మహారాజుకు ప్రజాపత్య పురుషుడు ప్రత్యక్షమయ్యాడట. జై రాజా రామచంద్ర భగవానికి.
ఇప్పుడు నేను కథను చాలా వేగంగా తీసుకొచ్చాను ఇంత దూరం. ఇక్కడి నుంచి వెళ్దాం, నిదానంగా వెళ్దాం. ఆ రామచంద్రుని దశ దశరథ మహారాజు యొక్క యజ్ఞగుండంలో ప్రత్యక్షమయ్యాడు. దశరథ అని పిలిచాడు ఆ యొక్క ప్రజాపత్య పురుషుడు. దశరథుడు లేచాడు. స్వామి అన్నాడు, ఈ కోరిక నెరవేరబోతుంది దశరథ, ఇదిగో పాయస పాత్ర, ఈ పాయసాన్ని తీసుకుని వెళ్ళండి. బాగా వినండి, ఇక్కడ ఇక్కడ చాలా మడత. ఆ పాయసాన్ని ఆ పాయసాన్ని తీసుకుని వెళ్ళి ఇందులో పాయసంలో సగము సగం ముందు పెద్ద ఉంది ఇంత నిండుగా, ఆ దాన్ని సగం చేయండి. సగం చేసి పెద్ద సగము కౌసల్యాదేవికి ఇవ్వండి. రెండో సగం ఉంటుంది, సగంలో మళ్ళా సగం చేయండి. అంటే వన్ బై టూలో one by four one by four చేసుకోవాలి. పావు భాగం మాత్రం సుమిత్రాదేవికి ఇవ్వండి. మిగతా పావు భాగం ఉంటుంది, ఆ పావు భాగాన్ని మళ్ళీ రెండు భాగాలు చేయండి. అంటే one by eight one by eight. అర్థమైంది కదా? ఆ one by eight one by eight చేసి ఒకటి కౌసల్ కైకకి ఇవ్వండి, మిగతాది ఏం చేస్తారు, మళ్ళా సుమిత్రకి ఇచ్చాడు. ఈ రకంగానే ఆ యొక్క పాయసాన్ని పంచితే ఆ పాయసం తాగిన ఫలితంగా వారు వెంటనే గర్భవతులయ్యారు. ఆ గర్భవతులైతే ఎలాగ జరిగిందంటే, లేక లేక కలుగక కలుగక నాకు సంతానమే లేదని నిరాశ పడుతూ ఉంటే ఒకే ఒక్కసారి హోల్సేల్గా టోకన్ అన్నట్టు, టోక్ బేరా అంటారు కదా, నలుగురు కుమారులు ఒకేసారి కలిగారు. జై రాజా రామచంద్ర భగవానికి. ఇక్కడి వరకు కథని జర వేగంగా చేశాను, ఇక నిదానం చేస్తానండి, ఎందుకంటే సమయం లేదు, ఎక్కువసేపు నిద్ర కాయొద్దని నరోత్తమ రెడ్డి గారు అన్నారు. నేను కూడా కాపీ అయ్యాను. ఆ పాయసాన్ని ఇచ్చాడు. నలుగురు తా ముగ్గురు తాగారు, నలుగురు కుమారుని కన్నారు. వారే ఎవరంటే, మనం పేర్లు పెడితే అప్పుడు చాలా ఆలోచిస్తాం. ఈ రోజుల్లోనైతే చాలా సంతోషం, చప్పట్లు కొట్టండి ఒకసారి. ఎందుకంటే పేర్లు పెట్టేటప్పుడు ఈనాడు చాలా మంది కంప్యూటర్ వెతుకుతున్నారు, సిస్టమ్స్లో చూస్తున్నారు, సెర్చ్ చేసి పేర్లు పెడుతున్నారు. ఏ పేరు పెడితే బాగుంటుంది, ఏ పేరు పెడితే బాగుంటుంది. పేరు పెడుతున్నప్పుడు చాలా ఆలోచిస్తున్నారు ఈ మధ్యన. వెనకటికి వెనకటికి మాత్రం దొరకదు, రామయ్య పుల్లయ్య ఎల్లమ్మ పుల్ల పెట్టేవారు. అది కూడా పేర్లు భగవంతుని యొక్క ఆలోచన ఉండాలి, అర్థం ఉండాలి, అలా పేర్లు పెడతారు. పేరు పెడుతున్నారు కొందరు. పేరు పెడుతుంటే ఎట్లుంటుంది, ఒక ఇంట్లో ఆకిట్లో భిక్షగాడు వచ్చాడు. అమ్మా భిక్షమే తల్లి, మాదా కవలం తల్లి, నీ దండం పెడితే తల్లి కడుపు ఎండిపోతుందమ్మా అని అన్నాడు. ఇంట్లో వచ్చింది వచ్చింది పెద్ద ఏష్టామె లెక్క, ఏష్టామె లెక్క రాలే. ఆమె చేతిలో ఏముంది, పొరక ఉంది. ఈ అమ్మ పొరక తీసుకొని నాలుగు గంట ఇచ్చింది, అన్నమే పెట్టలేదు దానికి. ఇంతకు ఆమె పేరేం పేరు అనుకుంటున్నారు? అన్నపూర్ణ. అర్థం కాలే మీకు? అర్థమైందా? అర్థమైతే నవ్వుతారు కదా మరి. ఇక తెచ్చుకుంటే వచ్చిన ఆయన ఎలా ఉన్నాడు, భిక్ష ఆడుకుంటే వచ్చాడు. ఆయన పేరు చెప్పులు సరిగా లేవు, అంగీ చినిగిపోయి చాలా బీదవాడుగా ఉన్నాడు. ఇంతకు ఆయన పేరేం పేరు తెలుసా? భిక్ష వాడుకుంటే ఆయన లక్ష్మీపతి.
లక్ష్మీపతి భిక్ష పడుకుంటే వచ్చాడు, అన్నపూర్ణ పెట్టిన అన్న అన్నం పెట్టలేదు అన్నపూర్ణ. ఇలాంటి పేర్లు ఉండకూడదండి. నిజంగా పేర్లు అతికేటట్టుగా ఉండాలి. ఎలా ఉండాలి అతికేటట్టుగా అంటే మన వంశం పేర్లను ఉండాలి, మన తాత ముత్తాల తాత ముత్తాతల యొక్క ఆచారాలన్న రావాలి, లేదా మన త్యాగమన్న ఉండాలి, మన మన కులం యొక్క గొప్పతనం అన్న పేర్లు ఉండాలి. అలా పేర్లు ఉండాలండి.